పాపమ్మా, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
జాగ్రత్త చూసుకో.
రే చిట్టి, బయలుదేరుతున్నాం.
పోబే అన్నా, మాస్టర్ పిలుస్తున్నాడు, పోబే. అన్నా, మేము లోపలికి పోతున్నాం. నీ డ్రైవింగ్ టాకు చూపియాలి. నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా నీ బండిని ఓవర్టేక్ చేయాలి మళ్ళా.
బంగారం, తలుపులన్నీ వేసావు కదా?
తలుపులన్నీ వేసినా వేయకపోయినా ఒకటేలండి. అయినా ఏమున్నా ఇంట్లో నగా నట్రా.
ఈ ప్రాక్టికల్ జోకులుగా కదా నేను ఫ్లాట్ అయింది, అర్థమైంది. కానీ ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
హాయ్ బాయ్య, మన హైదరాబాద్ లో మంచి గాజులు ఎక్కడ దొరుకుతాయి?
గాజులు नहीं मालूम मुझे, चल.
భయ భయ భయ, గాజులు కావాలి భయ.
మాలూమ్ बोला ना तुझे, చల్.
కొన్ని పైసలు నీ రాదే, పోయి కొనుక్కొచ్చుకుంటా. భయ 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 భయ. ఏంది భయ, మరదలకు జర గాజులైనా కొన్ని ఇవ్వయింది, ఇంత కంజూస్తున్నావు?
బంగారం, ఫోన్ ఏమన్నా ఇంట్లో మర్చిపోయావా? ఏ డ్రైవర్, బండి వెనక్కి తిప్పు.
అరే
సార్, వాడు ఎటు వెళ్తున్నాడు నాకు అర్థం కావట్లేదు సార్.
అరే నేను అసలు ఫోన్ చేయరా.
నాకు అర్థం కాగానే తిప్పేస్తాను సార్.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవట్లేదు.
అదే సార్, నేను చెప్పేది అదే సార్.
బంగారం, వాడు ఏమంటున్నాడు నీకు తెలుస్తుందా?
అతనేమన్నాడో మీకు అర్థం కాలేదని మాత్రం నాకు అర్థమైందండి.
ఏది తిన్నగా చెప్పావు కదా, బండి తిప్పవా?
సార్ బండి తిప్పేస్తున్నా.
భయ భయ భయ, బండి
ఏం మైక్ లో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు? పది మంది తెలియాలా?
పోరడు బండి మలుపుతున్నంట.
వంశీగాడు తిరిగి వచ్చేస్తున్నాడంట.
అడిగి మతికని పోనదా ఏటి? ఇంత కట్టబడి లోపలికి వచ్చిన తర్వాత ఇప్పుడు వస్తానంటాడేటి?
సార్ అది మీ ఫోన్ అయి ఉంటుంది సార్, చూడండి సార్.
ఫోన్ ఇక్కడే ఉంది రోయ్.
మేడం ఫోన్ ఇక్కడే ఉంది మేడం. మేడం మీ సీట్ కొంచెం మీరు మేడం సీట్ కాదు సార్, మేడం నడు మడతలో అక్కడ అక్కడ మోగుతుంది.
ఏయ్. కట్ చేస్తాను. ఏంట్రా డబుల్ మీనింగ్?
ఇదిగోండి సార్ ఫోన్. ఫోన్ దొరికిందిరా.
అమ్మయ్యా దొరికేసిందంట.
మళ్ళీ వెళ్ళిపోతున్నాడా?
ఏం దొరికింది?
నా తలకాయరా భయ్.
తలకాయ దొరికిందా?
అరే నీకు ఇప్పుడు ఇస్తా చూడరా ఒక్కాయ.
ఏం చేస్తున్నావు? తిండిపోత ముఖంలో కట్టే సన్నాసి. ఓలో రెండు పోట్లు పొడిచిగలను పొడిచిగలను.
బావా నువ్వు నేపాల్కి ఎట్లా పోతే చెప్పు బావా, నేను కూడా వస్తా. ఏమంటావు?
నిన్ను ఇలా ఒంటరిగా వదిలి వెళ్ళాలనిపించట్లేదురా.
నన్ను బాగా మిస్ అవుతున్నారా? సరే ఇంటికి వెళ్ళిపోదామా?
అవును బంగారం, రోజు సీటు కోసం ఢిల్లీలో అడ్డాకూలీలా ఎగబడి కొట్టుకుని సగం జీవితం సంక్రాంతిపోయింది. నాకు హ్యాపీగా నీతో ఇలాగే ఉండిపోవాలనిపిస్తుంది.
మీరెప్పుడు ఇంట్లోనే ఉంటే నాకు చాలా కష్టం ఇష్టం.
అరే తాయినెడతావరా సాలే, తాయినెడతావా?
జరుగుబే పోబే.
ఇది నా రోడు, నేను జరగా. సీఎం అయితే జరగ, నువ్వెంత పిసేత. నేను జరగా, నేను జరగని అవ్వ, నేను జరగా. అబ్బని అవ్వ ఆడికారు కంటే గాడిద.
ఏంట్రా వాడితో నీకేంటి? ఒళ్ళు ఎలా ఉంది?
అవును సార్, ఒంట్లో బాగాలేదు. లోపల నుంచి ఏదో చేయాలనిపిస్తుంది. కొంచెం నీరసంగా ఉంది సార్.
ఏంటి నీరసంగా ఉందా? మరెలా చేస్తావు డ్రైవింగ్? ఈయన్ని దింపేసి నీకు మంచి టాబ్లెట్ ఇస్తాలే, వెంటనే తగ్గిపోద్ది.
సరే మేడం.
బంగారం, నా మనసు ఎందుకు కీడు శంకిస్తుంది. ఢిల్లీ వెళ్ళే మూడు పోయింది. ఈ టూర్ క్యాన్సిల్, బండింటికి పోనివాయి.
Okay sir.
మ్యాటరో ఇది నాకు పనికొత్తది ఏంటి?
జోడుచ్చు
జోకు మ్యాటరో జోకు.
ఓరి పిచ్చి నా పువ్వ, నిన్ను బయటొగ్గేసి చిట్టుగాని తేవాల్సింది.
వస్తున్నాం వస్తున్నాం, ఇంటికి వస్తున్నాం.
ఏంది ఇంటికి వస్తురా?
ఇంటికి వస్తున్నాం.
రేయ్, పాటలేంట్రా?
ఇంటికి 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 వస్తున్నాం.
మైండ్ కానీ దొబ్బిందా ఏంటి?
అవును సార్, ఈ మధ్యన సడన్ గా ఎందుకో పాటలు పాడాలనిపిస్తుంది సార్, గట్టిగా అరవాలనిపిస్తుంది సార్.
దీని తల్లి లైన్ కలుస్తలేదు, ఏందో కథ. గడ ఫోన్ కలుస్తలేదు, గిడ టెన్షన్ అవుతుంది నాకు.
సార్ ఇప్పుడు మన ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంది కదా సార్?
దాంతో నీకు పని ఏంట్రా, ముందు ఇంటికి పోనీ.
ల్యాండ్ లైన్ ల్యాండ్ లైన్ మన ఇంట్లో ల్యాండ్ లైన్.
గా పాట ఏందన్నా?
ఇంట్లో ల్యాండ్ లైన్ ఉంటే దానికి నెంబర్ ఉంటది కదా సార్.
ఉంటే
ల్యాండ్ లైన్ ఎక్కడ ఉందో ఆరోగ్యం అక్కడ ఉంది.
సమజైంది కానీ దాని నెంబర్ నాకు తెలియదు కదా.
అది కాదు సార్, ఇప్పుడు మన number two four triple zero triple nine ఇలా నంబర్ కావాలంటే ఏం చేయాలి సార్?
అవును మస్తు కేకన్నా, మస్తు సమజైందిలే, నేను చూసుకుంటా.
రేయ్, నీరసం నీకా బండికా? అంత స్లోగా పోనిస్తున్నావు?
సార్ ఇంత ట్రాఫిక్లో ఎలా తోలమంటారు సార్?
ఏది ఒకసారి ఫోన్ ఇవ్వండి. పనమ్మాయికి ఫోన్ చేసి ఫ్రిడ్జ్లో ఉన్న చేపల పులుసు వేడి చేయమని చెప్తాను.
ఏంటి బంగారం, పాచిబుద్ధులు పోనించుకున్నావు కాదు.
అరే జల్ది ఫోన్ ఎత్తండి రా బాయ్, నాకు టెన్షన్ అవుతుంది ఈడ.
ఓరి బండోడా, జాగ్రత్త, పనిది రాగలదు.
ओए, क्या चल रहा?
హెని.
ఫోన్ ఏంటి ఎంగేజ్ వస్తుంది?
क्या काम है?
ఆ? మూత్రం పోవాలరా బాయ్. హట్.
चल।
ఈ.
రేయ్ చిట్టిగాని మిస్డ్ కాల్. ఈ ఫోన్ కాడే చేస్తున్నట్టున్నాడు. ఎంగేజ్. లిఫ్ట్ చేయి.
ప్రశాంతంగా సుఖపడనివ్వదు.
ఏంటి ఇంతసేపు? ఎవరితో సోది కొడుతున్నావు? రెండు నిమిషాల్లో ఇంట్లో ఉంటాం. ఆ చేపల పులుసు వేడి చేయి.
ఏమైందిరా? హలో హలో చిటి,
ఫ్రిడ్జ్లో చేపల పులుసు ఉన్నది ఏడు చేయమంటదేటి? అది ఎక్కడున్నా తినేసినాను కదా, ఇప్పుడు వాళ్ళకి దొరికిపోతామేమో.
అరే బండ నా కొడక, నువ్వు అమాయకుడు అమాయకుళ్ళ నటిస్తున్నావా? చెప్పరా చిటిగా.
మాస్టర్, వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు, మీరు రెండు నిమిషాలలో బయటికి రావాలా, జర జల్దీ.
ఓరి బండోడా, నోరి పెవ్వ చాపముళ్ళతో పొడి చెత్త. స్పీడా.
మేటారో, రెండు నిమిషాల్లో చేపల పులుసు ఏ హోటలోడెత్తాడు మేటారో?
అగ్గికి బుగ్గికి తేడా తెలీదు, మూసుకొని కూర్చో.
ఈడేటి మందులు ఎక్కడెట్టినాడు మేటారో? చేపల పులుసు అరిగినట్లేదు, వేసేసుకోమంత రేటి.
ఇది వేసుకుంటే అరిగిపోదు, పెరిగిపోద్ది, దోల తీరిపోద్ది.
ఇంకేటి పెరగాలి మేటారు?
డబ్బులున్న నాయాళ్ళకి ఏది ఎక్కడ దాయాలో కూడా తెలియదు.
వచ్చేసిండ్రు, జర జల్దీ రండి.
ఈ పని మనిషి చెప్తాను నీ సంగతి.
లగేజ్ తీసుకురా. బ్యాక్ సీట్లో ఫైల్స్ ఉన్నాయి, తీసుకురా.
సరే సార్.
ఇక్కడ లాకర్లో ఏం దొరకలేదు, ఎక్కడ దాస్తారో నీకు తెలీదా?
లాకర్లో లేకపోతే నేనేం చేయను? వాళ్ళెక్కడ దాస్ ఉంటారు?